అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మా తమ్ముడు paytm Sai పాపం చాలా డల్ అయిపోయాడు. ఏదో నిన్న ఒక వీడియో చూశాను, పోలీసులు ఉద్యోగస్తులు అందరూ కూడా ఎన్డీఏ కూటమి మద్దతుగా మద్దతుగా పనిచేశారు అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నాడు. అది ఒకసారి వాయిస్ విందాం, విన్న తర్వాత మాట్లాడదాం.
పోలీసులు మాత్రం పక్కాగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారు మొన్న ఎన్నికల రోజున ఆంధ్రప్రదేశ్లో, ఇది చాలా స్పష్టం. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్లో అత్యధికులు తెలుగుదేశం పార్టీకి పనిచేశారు, యాంటీ జగన్ చాలా కసితో ఓట్లేశారు, ఇది ఖాయం. ఆ రోజు జరిగిన ప్రతి సంఘర్షణ వెనకాల కూడా పోలీసులు పూర్తిగా యాంటీ జగన్ పాత్ర పోషించారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను ఎవరూ సీరియస్గా తీసుకోవట్లేదు. నువ్వు ఆ డెల్యూషన్ మైండ్ నుంచి బయటకు వచ్చాయి. నువ్వు ఒక బ్రోకర్, paytm broker అంతే నిన్ను చూసేది. వీడు మొత్తం మీద ఒప్పుకున్నాడు, ఓడిపోతున్నారు, వైసీపీ ఓడిపోతుంది, కూటమి గెలుస్తుందని ఒప్పేసుకున్నాడు పాపం. ఇక తప్పలా. దాన్ని కూడా వాళ్ళకి అనువుగా ఎలా మాట్లాడాలి అంటే ఎంతో అంత ఇంకా గెల ఇంకా టైం ఉంది కదా, ఈ పది రోజుల్లో అయినా ఎంతో వస్తే అంత లాక్కుందామని చూస్తున్నాడు paytm. పోలీసులు కూటమికి అనువుగా పనిచేశారు అని చెప్పి వీడు తెలివితేటలు ఇలా ఇలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే వాడి తెలివితేటలని నన్ను ఎవరు తప్పుగా అనుకోకుండా ఉండాలి, వారు నిన్ను తప్పుగానే అనుకుంటున్నారు ఏదో, నువ్వు ఆల్రెడీ ఎదవ్వే, బ్రోకర్వే, ఇక నిన్ను మంచిగా ఎవరు అనుకోరు, ఎప్పటికీ అనుకోరు. కుక్కతో ఒక వంకరే, నువ్వు ఎప్పుడు అలాగే ఉంటావు, నీ బ్రతుకే అంత. నువ్వు ఎంత యాక్ట్ చేసినా ఎన్ని డ్రామాలు చేసినా నిన్ను బ్రోకర్ అనే అనుకుంటారు, ఉత్తమంగా అనుకోరు. అందుకని ఎందుకు వచ్చింది ఆ కష్టాలు, నువ్వు ఏదో చేసుకుంటున్నావు ఇక బ్రోకర్ పనులు చేసుకో. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇక నువ్వు ఏదో మంచివాడిని అనిపించుకోవడానికి ఆ టైప్ ప్రయత్నాలు చేయకు, ఎవడో నమ్మడు కూడా. సరే, మొత్తం మీద ఈ పోలీస్ వ్యవస్థ వీళ్ళకి అనువుగా పనిచేసింది కాబట్టి గెలవడానికి ఆస్కారం ఎక్కువ ఉందన్న టైప్లో ఏదో మాట్లాడుతున్నాడు. అంటే నీలా నేను వన్ సైడెడ్గా మాట్లాడలేను, నీ అంత నీలాగే నేను ఇప్పుడు బ్రోకర్ అనిపించుకోలేను, కానీ నాకు అంత ఓపిక లేదు. కాబట్టి ఒకవేళ నిజంగానే అక్కడ ఉన్న ఇద్దరు నాయకులు ఎక్కడైతే తాడిపత్రి ఆ ఏరియాలో రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, ఫ్యాక్షనిజం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అయితే జనం ఓట్లేస్తున్నారు. వాళ్ళకి ఓట్లు లేకుండా ఉంటే రాజకీయ పార్టీలు ఏ అయితే ఉన్నాయో అలాంటి వాళ్ళకి సీట్ ఇవ్వకుండా ఉంటుంది. అది నువ్వు మాట్లాడాల్సింది, అది మాట్లాడవు నువ్వు, నీకు దాంతో పనే ఉంది. నువ్వు మాట్లాడాల్సింది ఏంటంటే ఇలాంటి నాయకులకు ఓట్లు ఎలా వేస్తున్నారు జనాలు అని వాళ్ళు కాస్త మార్పు తీసుకురావడానికి ట్రై చేయాలి, ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేయాలి. నీ పని అది, అసలు పని. కానీ నువ్వు బ్రోకర్ పనిలో బిజీ అయిపోయావు, అవి ఎక్కడ మాట్లాడతావు, నీకు పనే ఉంది, దాంతో డబ్బులు వస్తాయి నీకేమన్నా, వ్యూస్ కూడా సరిగా రావు అలా మాట్లాడితే.
సో అక్కడ ఇద్దరు నాయకులు అటువంటి వాళ్ళు అయితే అయ్యి ఉండొచ్చు. ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. జేసీ దివాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆ చైతన్య ఎవరో డిఎస్పీ అంటే అతను అతని మీద ప్రైవేట్ కంప్లైంట్లు ఒక ఇరవయో ముప్పై ఉన్నాయి. వైసీపీకి ఫేవర్గా ఎవరిని పడితే వాళ్ళని కొట్టడమే, తప్పుడు కేసులు పెట్టడమే, కేసు పెట్టమని వెళ్ళిన వాళ్ళ మీద కేసు పెట్టాడంట, కొట్టాడంట, రకరకాల ప్రైవేట్ కేసులు ఉన్నాయి అతని మీద. అలాంటి వాడు జేసీ దివాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళి కొట్టమని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడని నీ ఉద్దేశం ఏమో నాకు తెలియదు. మరి వాళ్ళని మొత్తం నైట్కి నైట్ వెళ్ళి వాళ్ళందరినీ చితక్కొట్టాడంట ఇంటికి వెళ్ళి. అందరు చూసాం కదా లైవ్లో. అక్కడ ఎమ్మెల్యే ఏకంగా రాడ్లు అవి పట్టుకుని రోడ్డు మీద తిరుగుతున్నాడు ఒక పెద్ద సైన్యాన్ని వేసుకుని. డైరెక్ట్గా చూసాం. స్ట్రాంగ్ రూమ్ తిరుపతిలో, ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి ఇనప రాడ్లు రాళ్ళు తీసుకుని ఒక యాభై మందో వంద మందో వెళ్తే పోలీసులకు తెలియలేదు ఆ విషయం. తెలిసి కూడా పంపించారు. అది కూడా చంద్రబాబు పంపించమని చెప్పుంటాడు, మరి నాకు తెలియదు, నువ్వే చెప్పాలి అవన్నీ. ఇవన్నీ ఉన్నాయి కదా. ఓ హౌస్ అరెస్ట్ వాళ్ళని చేసేసారు, వీళ్ళని చేయలేదు. వాళ్ళేమో వాళ్ళు చెప్తున్నారు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసేసారు, వాళ్ళని చేయలేదు, వాళ్ళేమో అక్కడ తిరుగుతున్నారు, డైరెక్ట్గా బూతుల్లోకి వెళ్ళి ఓట్లు వేయించుకుంటున్నారు వాళ్ళు వైసీపీ వాళ్ళు అని చెప్పి, వైసీపీ వాళ్ళకి పోలీసులు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే నువ్వు ఉత్తముడు అని నీ మాట వినాలేమో, వాళ్ళు తినకూడదేమో. నీ అంత ఉత్తముడు లేడు కాబట్టి నీ మాట వినాలా, లేకపోతే నీ అంత బ్రోకర్ లేడని నీ మాట వినాలా, మరి నువ్వే చెప్పాలి అది కూడా. ఎంత మా తమ్ముడు అయితే మాత్రం నువ్వు ఇలా బ్రోకర్లో పనిచేస్తుంటే నాకు కూడా సిగ్గు అనిపిస్తుంది. ఏం చేయను చెప్పు. కాబట్టి నువ్వు చెప్పేదానికి విలువ లేదు. ఏదో వాళ్ళు వింటున్నారు అంతే, కొంతమంది చూస్తున్నారు అంతే. నీకు ఆల్రెడీ ఆ జర్నలిస్ట్ కింద చాలా కాలం నుంచి పనిచేస్తున్నావు కాబట్టి ఆటోమేటిక్గా కొంతమంది చూస్తూ ఉంటారు. అది కాక వైసీపీకి సపోర్ట్ చేస్తే ఆ పార్టీ వాళ్ళు చూస్తున్నారు అంతే. నువ్వు వాళ్ళని కూడా ఏదైనా విమర్శిస్తూ మాట్లాడితే వాళ్ళు కూడా చూడటం మానేస్తారు నేను, అంతే తప్ప నీకు గౌరవం కానీ విలువ కానీ లేదు. కనీసం ఇలాగా రెండు సైడ్లు జరుగుతున్నాయి, రెండు సైడ్ల నుంచి మరి జరుగుతుంది ఇలాగే ఒకరికి చెప్తున్నారు, అదే ఏది అనేది వాళ్ళే తేల్చాలి, పోలీసులు తేల్చాలి, లేకపోతే ఎలక్షన్ కమిషన్ తేల్చాలి, ఈ టైప్లో మాట్లాడాల్సిన ఎదవు నువ్వు. కానీ అలా మాట్లాడవు కదా నువ్వు. నువ్వు వచ్చి నీతులు చెప్తూ ఉంటావు వేరే వాళ్ళకి. ఈటీవీ ఇలా చేసేస్తుంది, ఈనాడు వాళ్ళు అలా చేసేస్తున్నారు, వాళ్ళు అలాగే చేస్తున్నారు, నువ్వేం తక్కువ, నువ్వు అంతకంటే ఎదవ్వు కదా. సరే వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు ఎదవలు అనుకుందాం, నువ్వు అదే కదా చేస్తున్నావు, నువ్వు అంతకంటే పెద్ద ఎదవ్వి, మళ్ళీ వాళ్ళని అంటావు ఎందుకు? ఇప్పుడు ఎవరైనా జర్నలిస్ట్లో లేకపోతే వీళ్ళు న్యూట్రల్గా ఉండాలంటే అందరూ ఉండాలని. నేను తిడుతున్నానంటే అందరినీ తిడుతున్నట్టే లెక్క, నిన్ను ఒక్కడనే కాదు. నువ్వు పర్టికులర్గా మా janasena పార్టీని టార్గెట్ చేసి మాట్లాడతావు కాబట్టి నీ గురించి మాట్లాడుతున్నా, నాకు మొహమాటం ఏంలే. కాకపోతే మా పార్టీకి అగేన్స్ట్గా మాట్లాడిన జర్నలిస్టుల గురించి మాట్లాడుతున్నా. అందరూ అంతే, ఎవరైనా సరే అలా ఉండకూడదు.
జర్నలిస్టులు అనేవాళ్ళు సమాజానికి మంచి చేయడానికి అది చాలా గౌరవమైన పదం. జనాలకు అర్థం కావట్లేదు, వాళ్ళు మాట్లాడట్లేదు, వాళ్ళకి అవసరం లేదనుకుంటున్నారో, లేకపోతే అడిగే ఆ తత్వం చచ్చిపోయిందేమో, క్వశ్చన్ చేసే తత్వం చచ్చిపోయింది, వాళ్ళకి పెద్ద విషయం అనిపించట్లా. వాళ్ళకి అసలు రాష్ట్రం నా రాష్ట్రం అన్న ఫీలింగే లేదు చాలామందికి. అట్లీ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పబ్లిక్కి మా రాష్ట్రం మా రాష్ట్రానికి మంచి జరగాలి, భవిష్యత్ తరాలకి పిల్లలకో లేకపోతే వాళ్ళ వచ్చే పిల్లలకైనా కాస్త మంచి రాష్ట్రాన్ని అందించి ఈ టైప్ ఎవరికి లేదు. నేను ఉన్నది మాట్లాడతాను, నాకు మొహమాటం ఏం లేదు. అసలు ఆ ఫీలింగే లేని వాళ్ళు ఇంకేం మాట్లాడతారు? అందుకే మీలాంటి వాళ్ళ ఆటలు సాగుతున్నాయి చక్కగా. నీకు నచ్చినట్టుగా నీ బ్రోకర్ పని నువ్వు చేసుకుంటున్నావు. మళ్ళీ ఎందుకు నీతి వాక్యాలు నీకు ఇంకా ఎదవైపోవడానికి చెప్పు. ఎవరో వేరే వాళ్ళు అలా చేస్తున్నారు, డైరెక్ట్గా బ్రోకర్ ఏంటది వ్యభిచారం చేసేస్తున్నారు, నువ్వు చేసేది అదే కదరా నాయన. అందుకని వేరే వాళ్ళకి నీతి సూత్రాలు చెప్పక ఇంకా ఎదవ అయిపోతావు. అందుకని నేను బాధపడుతున్నా, మా తమ్ముడు అంటున్నా, ప్రేమగా తమ్ముడు అని పిలుచుకుంటున్నాను కాబట్టి నాకు బాధగా అనిపిస్తుంది. నువ్వు ఇంకా ఎదవ అయిపోగా సర్లే ఏదో బ్రోకర్ పని చేసుకుంటున్నావు, ఇక బ్రోకర్ అని ఫిక్స్ అయిపోయింది నీకు పేరు, దాన్ని ఎలాగో పోగొట్టలేము, ఇంకా ఎదవ అయిపోవడం ఎందుకు, ఎందుకు ఇంకా దిగజారిపోతున్నావు? వేరే వాళ్ళకి చెప్పే ముందు నువ్వు తిన్నగా ఏడ్చి వేరే వాళ్ళకి చెప్పాలా, ఆ మినిమం సూత్రం పాటించాలి కదా. లేకపోతే అరే బ్రోకర్గా నువ్వు ముందు తిన్నగా ఏడరా, వేరే వాళ్ళకి ఏంటో చెప్పేది నువ్వు అంటారు. ఎవరినైనా ఎవరైనా అంతే, ఎవరు దీనికి అతీతులు కాదు. జర్నలిస్ట్ అనేవాళ్ళు సవ్యంగా ఉండాలి. అసలు ఎవరు సవ్యంగా ఉన్నా లేకపోతే మీరు ఉండాలి. నువ్వు బ్రోకర్ పనులు చేస్తూ వేరే వాళ్ళు ఇంకొక జర్నలిస్ట్లో లేకపోతే ఇంకో పేపర్ వాళ్ళనో ఇంకో మీడియా ఛానల్ మీడియా ఛానల్నో వాళ్ళు సరిగా లేరు, నువ్వు ఉత్తముడిలాగా వాళ్ళు ఏదో ఉత్తములు కానట్టు ఎందుకు అది ఇంకా ఎదవైపోవడానికి, ఇంకా దిగజారిపోవడానికి? మీ ఇంట్లో వాళ్ళు చూస్తే బాధపడతారు నాయన, నేనే ఎంత బాధపడుతున్నా, మీ ఇంట్లో వాళ్ళు చూస్తే ఇంకా బాధపడతారు ఇలా తిడుతుంటే నిన్ను. కాబట్టి నా నా రిక్వెస్ట్ ఏంటంటే అలాంటి వద్దు, వదిలే. ఏదో నీ బ్రోకర్ పని చేసుకుంటున్నా చేసుకో, ఇంకా నిన్నేం చేయలేము. నీ కుక్కతో ఒక వంకరలాగా నీ వంకరగానే ఉంటావు. రేపు కావాలంటే కూటమికి సపోర్ట్గా మాట్లాడటం మొదలు పెడతావు, దాంట్లో నాకు అనుమానం ఏం లేదు. కాబట్టి నీ పని నువ్వు చేసుకో. ఇక నువ్వు బ్రోకర్ ఫిక్స్ అయిపోయావు, ఏ పార్టీకి సపోర్ట్, జనసేనకు సపోర్ట్ చేసినా కూడా నువ్వు బ్రోకర్వే. కాబట్టి నీకు నీ మీద ఒపీనియన్ అయితే మారదు. నేను అలా ఉండలేను. ఎవరైనా సరే జర్నలిస్ట్ జర్నలిస్ట్ లాగే ఉండాలా, అది నాకు రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకుంటున్నా. కాబట్టి జర్నలిస్ట్ ఎప్పుడూ జర్నలిస్ట్గానే ఉండాలి. ప్రభుత్వంలో ఉన్న లోపాలు, ప్రతిపక్షం ఏ పార్టీ అయితే ఏంటి, సరిగా లేని వాళ్ళని ప్రశ్నించాలి, అది కదా జర్నలిస్ట్. పబ్లిక్కి పట్టట్లేదు, ప్రజలకి అవసరం లే. ఎవరు బ్రతికాడు బతుకుతున్నాడు, నీ బ్రోకర్ పని నేను చేసుకుని నువ్వు బ్రతుకుతున్నావు. పబ్లిక్లో అసలు ఆ ఫీలింగే లేదు, వాళ్ళు అడగరు. అందుకని ఇలాంటి వాళ్ళు అట్లా సాగుతున్నాయి. ఇప్పుడు నేను మాట్లాడితే మాత్రం నా వ్యూస్ చూస్తారా? ఇటువంటి వీడియోలు చూడరు, తిడితే చూస్తారు.
అలాగని చెప్పి మానేయలేం కదా, మాట్లాడతా, బాధ్యత పౌరుడిగా కాబట్టి. So okay.